మన పదం ఇదేనా అని దొరలంతా ఆడ నవ్వుకునేలాగా చేసినందుకు మనం మొదటగా బీసీలమై ఉన్నందుకు మనలో చైతన్యం రానందుకు మనలో మనమే ఇదే బీసీల చిన్నగా జరిగే సభ అని ఇదే అనుకోవాలి ఇదే మొదలు ఇదే లాస్ట్ నెక్స్ట్ యాభై వేల మందితోటి బీసీ గర్జన పెడదాం పెద్దపేలి జిల్లాలో ఇదే పుట్టమాన గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరి ఆధ్వర్యంలో ఖచ్చితంగా యాభై వేలకు తగ్గకుండా బీసీల సత్తా బీసీలు ఐక్యంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి తొడగొట్టి చూపియాలి చూపిదామా చూపిదామా బీసీల సత్తా అంటే ఎట్లా ఉండాలి ఇక్కడ ఒక్క పిలిపిస్తే ఢిల్లీ గద్దలు గలగలగా వణగాలి వణగాలి ఇక్కడ పిలిపిస్తే ఢిల్లీ వణగాలి రాష్ట్రం వణగాలి మనే ఓట్లు మనే సీట్లు మనే అనే నినాదంతో ఇక్కడ మనం ఇక్కడ ఈ సభకు ఇచ్చేసినటువంటి జాగ్రత్త శ్రీనివాసరావు గారికి మాజీ ఐఏఎస్ రెడ్డి గారికి పుట్ట గారికి గంట గారికి మరి మిగతా రవీంద్ర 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 సింగ్ గారికి రాముడు గారికి మిగతా పెద్దలందరికీ సభకు ఇచ్చేసినందుకు ని ఉత్తేజపరచడానికి మా పెద్ద పెళ్లి గడ్డ వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరికొక్క విషయం చెప్పాలి త్వరల గురించి మీ అందరికి తెలిసిన విషయమే త్వరలు బీసీలని విభజించి పాలిస్తున్నారనే విషయం మనం గమనించాలి ఎలా విభజిస్తారు తక్కువ ఉదాహరణ చెప్తా మనకు దగ్గరలో జరిగిన సంఘటనే ఎక్కువ అవసరం లేదు మన సుల్తానాబాద్ మండల ప్రజలు సుల్తానాబాద్ సునీత మన మాది మున్సిపల్ చైర్మన్ ఉండే ఒక గౌడ సామాజిక సంబంధించిన బీసీ బిడ్డ మన బీసీ బిడ్డ మీదనే అవిశ్వాసం తీర్మానం పెట్టించింది ఇక్కడ ఉన్న పెట్టించి బీసీ నుంచి ఇంకో కాపు సోదరునికి అవకాశం ఇప్పించి అక్కడ గౌడ సోదరులు కాపు సోదరులు కొట్లాడబెట్టుకునే విధంగా ఇక్కడ నాయకత్వం ఉండదు మరి మీరు అందరి గమనించాలి మరి పెద్ద కూడా పెళ్లి ఉన్నారు ఇక్కడ రెడ్డి మున్సిపల్ చైర్మన్ ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎందుకు అవిశ్వాసం పెట్టలేకపోయింది ఒక్కసారి ఆలోచించాలి అవునా ఇక్కడ ఎంత సాధ్యమైంది ఎందుకంటే అక్కడ నా గౌరవ సోదరుడు ఉన్నాడు కనుక పాపం ఆ అవమానం భరించలేక ఆటే షాక్ చనిపోయాడు మా రమేష్ అన్న మరి ఒక మా ఒక చైర్మన్ రీతిలో పిలిచి ఆయన ఆత్మహత్య ఆయన హత్యకు మన చావు పాత్రమైనటువంటి దొరలు ఇక్కడ మనల్ని పరిపాలిస్తా ఉన్నారు ఇదే అవమానం ప్రతి చోట జరుగుతా ఉంది మీరంతా కూడా గమనించాలి మీరు గమనించిన కొంత వల్ల జరిగింది

మన పైన తుపాకీ పెట్టి మనల్ని మన భుజాల పైన మన తుపాకులు పెట్టి మన బీసీ నేతల్ని ప్రయత్నం చేస్తారు ఇక్కడ ఖచ్చితంగా ఒక్కొక్క బీసీ నాయకుడు ఇంటికి వెళ్ళినాక మీ ఊర్లలో పోయినాక చర్చ పెట్టాలి సుల్తానాబాద్ లో అవిశ్వాసం పెట్టిండ్రు అక్కడ బీసీ ఉండడని మరి పెద్ద పెళ్లిలో ఎందుకు పెట్టలేదు ఇక్కడ బిసి ఉండదని ఇది గమనించి బీసీలంతా ఒక దాడి పై కలిసి ఈ దొరల పత్రానికి నాంది మదకాలి అని ఈ ఎన్టీ గార్డెన్ నుంచి నాంది కావాలి ఈ కుట్టమన నగరి అధ్యక్షుడనే బీపీల యొక్క ఆరంభం బీసీల యొక్క కుర్చీల కొట్టాలకు నాంది కావాలే బీసీలంతా కూడా ఏకమై మరి దొరల కర్రీలు దిగించాలి దొరల కుర్చీలు దిగాలైతే ఎక్కడో లేదు చైతన్యం రావాల్సింది ఇక్కడికి వచ్చిన లీడర్ల మీరు ఒక్కొక్కరు ఒక్కొక్క వాళ్ళ మనం తయారు చేయాలి ఊర్లలో పోయినాక ఇక్కడికి వచ్చి అదన్న చెప్పిండా సీనన్న చెప్పిండా కొలుపా సీనన్న చెప్పిండా నాకు ముచ్చట ఇన్నవా పేనవా మీరు పోయి మీ ఊర్లలో చైతన్యం లేదు ఎట్లా చేస్తారు ఒక కాపు సోదరికి పుల్ల పెడతారు ముద్రాలు తోటి లొల్లి పెట్టిస్తారు ఒక యాదవ సోదరుని పుల్ల పెడతారు అరే వాడు తెల్ల వాడు కారు ఉన్నాడు

శక్తి మీ దగ్గర ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఉండాలి ఇక్కడ ఇన్న మాటలు ఒక్కొక్క మాటను మీరు ఒక మాటలు అని చెప్పి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక్కొక్క వంద మందిని తయారు చేయాలి అందరినీ బీసీలలో ఐక్యం చేయాలి ఇంకొక ముచ్చట చెబుతాను మీరందరూ ఇక్కడికి వచ్చి రెండే రెండు ముచ్చట్లు నేర్చుకోవాలి ఎక్కువ అదు రెండే ముచ్చట్లు నేను స్టేట్ లో జరగబోయేదంతా తినాలి ఎక్కడ కానీ ఒక్క రెండు ముచ్చట్లు చెబుతాను పెద్ద ఎంపీ గార్డెన్ కలిసి బీసీల మీటింగ్లో ఏం నేర్చుకొని పోయిండు అంటే రైతు విషయాలు తెలుస్తుంది మీ చెప్పు ఒకటి మా బీసీలల్లో ఒక ముద్ర పోటీ చేశాకరా యాదవ సోదరులు గౌడవ సోదరులు కాకు సోదరులు పద్మగాయ సోదరులు సపోర్ట్ చేసి ఆయనను గెలిపిసీగా ఎంపీ కూడా గెలిపించాలి మేము గెలిపిందా మరొకరు కొట్ట యాదవ సోదరుడు

తి ఒక్కరిని ఆ స్థాలో ఉంచుకుంటే వాళ్ళకెళ్లే ఒక ఎమ్మెల్యే ఉంటాడు వాళ్ళకెళ్లే ఒక మంత్రి అవుతాడు ఈసారి రాష్ట్రంలో యాభై ఎనిమిది మంది తొలలు ఉన్నారు రెడ్డి రావు కలిగితే యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈసారి ఆ సంఖ్య బీసీల కావాలి ఒక ఈ పదిహేను మంది గుజరాజ్ ఎమ్మెల్యేలు కావాలి ఒక పదిహేను మంది కాపు ఎమ్మెల్యేలు కావాలి ఒక పది మంది గౌరవ ఎమ్మెల్యేలు కావాలి ఒక ఐదుగురు పక్కసారి ఎమ్మెల్యేలు కావాలి ఇలా కులాలు మొత్తం కాదిత్యం ఉంటేనే పాంచ పాండవు లాగా ఐదు కులాలు గట్టిగా ఉండి మిగతా కులాన్ని తమ్మరి ఉమ్మరి కంసాలి రాజక నాయ బ్రాహ్మణ సోదరుని నేర్పుకుంటూ లిప్పించుకుంటూ వాళ్ళకు వివిధ స్థాయిలలో మన అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఇక్కడికి నేర్చుకొని పోవాలి నేర్చుకున్నట్టేనా ఇదే విషయాన్ని చెప్తారా చెప్తా అన్నది చేయొచ్చు ఇక నుండి మన లక్ష్యం ఓ చోట ముదురాజుని ఒక హైదరాబాద్ దాకా రాలే చేత ఇక్కడ నుంచి ఓట్లు మాయే ఓట్లు మాయేదం ఓట్లు మనయే సీట్లు అనే నినాదం మీరు నేర్చుకుని పోయి ఈ అవకాశం ఇచ్చిన